గంగపట్నంలో ఏదైతే రెవెన్యూ సభ టైప్ లో మనం వన్ మంత్ వన్ విజిట్ కని ఏ ప్రోగ్రామ్ అయితే నిర్వహించడానికి వచ్చామో అటువంటిది గంగపట్నం అమ్మవారిని సందర్శించకుండా అయితే ఏ అధికారి కూడా వెళ్ళరు. అందులో భాగంగానే ఇక్కడికి ఈఓ గారు అండ్ చైర్మన్ గారి సమక్షంలోనే చైర్మన్ గారు చైర్మన్ గారు అండ్ ఈఓ గారి సమక్షంలోనే ఇన్వైట్ చేశారు. మన చాముండేశ్వరి అమ్మవారి ఎంతో శక్తి గల అమ్మవారు. నిన్ననే మా అర్జీదారులు కూడా ఎవరైతే నన్ను అదే నాకు కొంచెం బ్లెస్సింగ్స్ లాగా ఇవ్వడానికి వచ్చిన అర్జీదారులు వాళ్ళు చెప్పారు అమ్మవారిని సందర్శించుకోవడం. అదే ఆ సౌభాగ్యం ఇవాళ మనకి ఈ గ్రామ స- సదస్సుల రూపంలో వచ్చింది. అలానే సందర్శించుకోవడానికి వచ్చాను, చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం నేను మా అమ్మగారితో వచ్చాను ఇక్కడికి ఒక సండే పూట. ఎంతో ఆహ్లాదంగా ఆ రోజు అంతే భక్తులతో కిటకిటలాడింది ఈ ప్రా- ప్రాంగణం అంతా కూడా. ఈఓ గారు కానీ చైర్మన్ గారు కానీ ఇటీవల ఎన్నికయ్యారంట, కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అండ్ ఈ అమ్మవారి ఆ, ఏదైతే ఇదంతా ఉందో ఇంకా డెవలప్ చేయాలి. ఇంకా ప్రజలు ఎవరైతే శనివారం ఆదివారం అయితే ఎవరైతే వస్తున్నారో పిక్నిక్ గా ఒక స్పాట్ గా అండ్ అలానే ఒక డివోషనల్ స్పిరిచువాలిటీగా ఈ ప్లేస్ ని డెవలప్ చేయాలి. ఇది ఇది జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ప్రాముఖ్యత చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అండ్ అమ్మవారి వాళ్ళందరూ ప్రశాంతంగా ఉండాలి ఆయు ఆరోగ్యాలతో అని కోరుకుంటున్నాను. Thank you.